Hi friends, welcome to Chinni talli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే బాగా ఇక్కడైతే వర్షం పడుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి వేడివేడిగా కారం కారంగా తింటే చాలా బాగుంటుంది ఏదైనా అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఒక సింపుల్ అండ్ టేస్ట్ అయిన చట్నీ అయితే చేసి చూపిస్తాను. ఇదేంటో చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. సో ఇదైతే చేసుకోవటం చాలా ఈజీ అండి. మనకి ఇంట్లో వండుకోవటానికి ఏం కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా ఒక్క టమాటాలు ఉన్న ఎండుమిరకాయలు ఉంటే చాలన్నమాట. ఇది వచ్చేసి నేను ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే టమాటాలు అయితే తీసుకున్నాను. అది కూడా బాగా పండిన టమాటాలు తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, ఎంత నీట్గా ఉన్నాయో కదా. ఇవన్నీ అయితే మంచిగా అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. కానీ ఈ పచ్చడి అయితే వేడి వేడి అన్నంలో తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండుని నేను కొంచెం వాటర్లో అయితే నానపెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే చింతపండు అనేది నానాలన్నమాట. మనం మిక్సీ వేసుకోవాలంటే మంచిగా అయితే నానాలి. ఇందులోకి వచ్చేసి నేను ఎండు మిరపకాయలు, ఇవి బాగా కారం ఉన్న endumirapakayapachadi అనమాట. ఇవి వచ్చేసి నేను ఒక పావు కేజీ మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను చింతపండు టమాటాలు కూడా వేస్తున్నాను కాబట్టి ఈ endumirapakayapachadi అనేది ఎక్కువ తీసుకున్నాను. వీటిని అయితే ఇట్లా మధ్యలోకి అయితే కట్ చేసేసుకోవాలి మొత్తం. ఇవి వచ్చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇలాంటి పచ్చళ్ళు అంటే ఇష్టం, రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం బాండి పెట్టేసుకొని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఈ endumirapakayapachadi అనేది మంచిగా సిమ్ములో ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేస్తే మాడిపోతాయి. సో సిమ్ములో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. నా ఛానల్ ఇప్పుడే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా మిస్ అయిపోతారు. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అనేవి మీకు ఎప్పటికప్పుడు నేను అప్లోడ్ చేయగల మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా మనం సిమ్లోనే ఇవన్నీ మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. జ్వరం వచ్చిన వాళ్ళైనా సరే, ఒంట్లో బాగాని వాళ్ళు, నోరు రుచి తెలియట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ పచ్చడి అయితే ఈజీగా 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఆ టేస్ట్ అదిరిపోతుంది. నోరు కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు అదే బాండీలో మనము కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టమాటాలు కూడా మంచిగా అయితే ఉడకబెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వితిన్ 10 మినిట్స్లో మనకి ఈ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇది దోశల్లోకి బాగుంటుంది, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని అయితే తినొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా టమాటాలన్నీ కూడా మెత్తగా మనమైతే ఉడికించుకోవాలి. ఈ టమాటాలు ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకోవటం వల్ల మనకి టమాటాలు త్వరగా మగ్గుతాయి, ఈజీగా కుక్ అవుతాయి అన్నమాట.
ఇలా ఒక తిప్పేసేసుకొని మంచిగా అయితే ఉడకబెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ పచ్చడితోటి డైలీ పొద్దున సాయంత్రం కానీ వేడివేడి అన్నంలో ఒక్క ముద్ద ఈ పచ్చడితో తింటే చాలా కమ్మగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ ఎండుమిరగాయలు అనేది ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం చిన్నులపాయలు, నేను ఆల్రెడీ టమాటాలో సాల్ట్ వేసాను కదా, దానికి సరిపడ్డ సాల్ట్ ఇందులో వేస్తున్నాను. అట్లానే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇవి మొత్తం మనమైతే మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి టమాటాలు కూడా చూడండి మగ్గుతూ ఉన్నాయి కదా, ఇంకా ఇందులో వాటర్ అనేది చాలా వస్తాయి. ఈ టమాటాలు ఉడకటానికి కొంచెం టైం పడుతుంది, అందుకే నేను హై ఫ్లేమ్లోనే ఉంచాను అనమాట. ఈ టమాటాలు మొత్తం మనకి మెత్తగా గుజ్జులాగా అయితే అయిపోవాలి. మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను అనుకుంటున్నాను అచ్చంగా రోటి పచ్చళ్ళే ఒక 10 వీడియోస్ అయినా సరే అచ్చంగా రోటి పచ్చళ్ళే వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. చేయమంటారా లేదో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి చింతపండు కూడా నానిపోయింది కదా, ఇదిగోండి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందుట్లో అయితే ఈ చింతపండు ఈ కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మళ్ళీ అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఈలోపు మనకి టమాటాలు కూడా చూద్దాం ఒకసారి. అదిగో చూసారు కదా ఎంత మంచిగా గుజ్జు అవుతున్నాయో కదా. ఇట్లా మొత్తం మనకి వాటర్ అనేది లేకుండా మంచిగా టమాటాలు మొత్తం ఉడికిపోవాలి. కానీ పచ్చడి మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను ఎంత కష్టపడి వీడియో చేస్తున్నాను కదా, వీడియో చేసినప్పుడు మీరు చూస్తున్నారు, చూసినప్పుడు ఒక చిన్న లైక్ కొట్టాలి కదా, లైక్ కొట్టకుండా వెళ్ళిపోతున్నారు. కానీ ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ టమాటా గుజ్జు కూడా మనమైతే మిక్సీలో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. మనకి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇదిగో చూడండి ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. చాలా బాగా మెత్తగా రెడీ అయింది కదా. అట్లా అని చెప్పేసి బాగా మెత్తగా పేస్ట్ అయితే పట్టేయలేదు, అక్కడక్కడ కొంచెం బరక బరకగా ఉంచాను. దీన్ని అయితే ఇప్పుడు మనం పోపు అయితే వేసేసుకుందాము. ఇది ఇప్పుడైతే మంచిగా ప్యాన్ అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము తాలింపుకు సరిపడ్డ ఆయిల్ అయితే వేసుకుందాము. అట్లా అని చెప్పి నేను ఎక్కువ కూడా వేయలేదు. ఇప్పుడు కొంచెం ఆవాలు, అలాగే పచ్చిపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. మనకి మెయిన్ తాలింపుకి వచ్చేసి ఇవే కదా కావాలి. నేను ఈ తాలింపులో ఎండుమిరగాయలు అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకు అని అంటే ఎవరిష్టం వాళ్ళది కదా. సో నాకు పచ్చడిలోనే ఎండుమిరగాయలతో చేశాను కదా, అందుకని చెప్పేసి నేను పోపులో అయితే ఎండుమిరగాయ అయితే వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి, ఓకేనా. ఈ పోపు అనేది మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేసినప్పుడు అది చిటపటమనేటప్పుడు ఆ స్మెల్ వస్తుంది చూసారు, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అక్కడే మనకి సగం ఆకలి అనేది తీరిపోతుంది అనమాట. పోపు స్మెల్ అంటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా పోపు వేసేటప్పుడు స్మెల్ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడి మొత్తం కూడా పోపులో వేసేసుకొని మంచిగా అయితే తిప్పేసేసుకుందాము.
ఇట్లా ఈ పోపు వేసిన తర్వాత పచ్చడిని బాగా కలిపెట్టేసుకుంటే మనకి ఈ ఆయిల్ అనేది, ఈ తాలింపు అనేది పచ్చడి మొత్తం బాగా కలుస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, సూపర్ ఉంటుంది. చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదా. సో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ పచ్చడి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Bye friends.